మా యొక్క చెరువు నీళ్ళ కోసం అయితే మేము ఈ యొక్క కాలువ పంట వచ్చాము. మా తెలంగాణ స్టేట్లో ఈ యొక్క లొకేషన్, ఈ యొక్క మొత్తం పచ్చగా ఉన్న ఈ యొక్క వాతావరణం, ఈ జంగల్ చూడండి, చెట్టు చూడండి. మీ యొక్క నా యొక్క బ్యాక్ కెమెరాతో మీకు చూపిస్తాను మొత్తం ఏటి చెట్టు చూడండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ కొత్త ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి వీడియోస్ మీకు అందజేస్తాను. ఓకేనా, let go start. Friends చూడండి, ఈ యొక్క వాటర్ ఉన్నది, ఈ కాలువ మాకు చెట్లకు వస్తాయి నీళ్ళు. అండ్ ఈ కాలువ నీళ్ళ కోసం అయితే మేము వచ్చాము ఈ యొక్క కాలువ. అండ్ చెట్టు ఏమైనా ఉంటే గిట్ట కొట్టేద్దామని చెప్పి వచ్చాను. అండ్ ఇప్పుడు మొత్తం మీకు చూపిస్తాను. అండ్ ఇటువంటి జంగల్ ఉంటే మొత్తం మేము ఉండేది జంగల్ లోపలనే పచ్చని చెట్లు ఉంటాయి. అండ్ ఈ యొక్క మొత్తం ఫుల్ వీడియో చూడండి. అండ్ ఇటువంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందజేస్తాను, మంచి మంచి వీడియోస్. ఇన్ని రోజులు దీంట్లో టెక్నాలజీ వీడియోలు అప్లోడ్ చేశాను, కాకపోతే ఇక్కడ రీచ్ లేదని చెప్పి నేను చేంజ్ చేశాను కంటెంట్ను. మొత్తం టేక్ చెట్లు మాకు ఈ యొక్క అడవిలలో మొరి పండ్లు అండ్ ఏంటి జీడి గింజలు, జీడి పండ్లు అన్నీ ప్రతి ఒక్క ఈ జంగల్లో ఉన్న పండ్లు అయితే మొత్తం దొరుకుతాయి. అండ్ మేడి పండ్లు అంటారు కదా, మేడి పండ్లు, ఇంకా మొరి పండ్లు, తునికి తునికి పండ్లు అండ్ పరికి పండ్లు, ఏ టు జెడ్ మొత్తం అయితే దొరుకుతాయి మా జంగల్లో. మేము ఉండేది జంగల్లో. మా ఊళ్ళో ఓన్లీ ఒక ముప్పై నుంచి నలభై ఇండ్లు మాత్రమే ఉంటాయి.
అర్ధ ఎటు పోతుంది అసలు ఇది?
అండ్ మేమైతే కాలువ కోసం వచ్చాం ఫ్రెండ్స్.
ఇంట్లోకి వచ్చిన అర్ధ ఎటు పోతుంది అది ఒర్రెకేనా? ఏ మరి అట్లా మరి ఒర్రె మరి ఒర్రె నీళ్ళు బాగా పోయినాయి ఇటు.
అండ్ చూడొచ్చు మొత్తం పచ్చగా ఇంక ఏమిటి కాదు. ఇప్పుడే స్టార్టింగ్ ఫస్ట్ వర్షం కొట్టింది.
మొత్తం వచ్చి దాని లెవెల్ అయింది.
మొన్నటి దాకా చిన్న చిన్న కొట్టినాయి కానీ ఫస్ట్ వర్షం మెయిన్ మెయిన్ వర్షం ఇదే. అండ్ ఇంకా ఇంకా స్టార్టింగ్ కాబట్టి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కొట్టే వర్షాలు వస్తాయి కనుక చాలా అంటే చాలా పచ్చగా ఉంటుంది జంగలి.
ఇగో వీటికెళ్ళి బాగా నూకింది ఇట.
అండ్ చూడొచ్చు. అండ్ మీరు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా వీడియోలు కావాలా అన్నా, దీని గురించి ఏదన్నా తెలుసుకోవాలన్నా, ఏమైనా వీడియోలు కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
సాంక్ ఎక్కువ పోయినాయి. ఇగో ఈ నుంచి ఇక బండ దాకా పోతే
కామెంట్ సెక్షన్లో ఏదైనా కాయ పడ్డది చూపిస్తాను, నాకు కూడా తెలియదు కాయ. గుడ్డలు కూడా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఏం కాయ అబ్బా, చెట్టుకు ఉండే కావచ్చు కాయలు ఫ్రెండ్స్. ఈ చెట్టు ఉన్నది, చెట్టుకైతే పడ్డది. నాకు తెలిసి తునికాయన మేడి పండు అంటారు కదా, మేడి పండు, తునికి పండు, ఇంకేమో ఏంది ఇప్ప పండు, ఇప్ప పువ్వు అంటారు కదా, అది కావచ్చు ఇప్ప పండు. ఇలా ఉన్నది. మా వాళ్ళు వస్తున్నారు,
వెళ్ళి ఆ బండ దాకా అటు దాకా
ఏదో టైంపాస్ ఇస్తున్నట్లు అదే.
అదే ఈ కాయలు పెట్టవు పని చేస్తుంది. బడ్డదారిమి బడ్డదారిమి బుడ్డదారిమి సారీ బుడ్డదారిమి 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 బుడ్డదారిమి
ఇగో ఇంట్లో ఇక్కడికి వెళ్ళి కూడా నూకింది అర్ధ.
బుడ్డధర్మా, బుడ్డధర్మ అది. అయ్యో నేను మేడి పండు అనుకుంటున్నా,
బుడ్డదారిమి.
బుడ్డధర్మి పండు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జంగల్ ఎంత పచ్చగా ఉందో, చాలా అంటే చాలా పచ్చగా ఉన్నది. ప్రతి ఒక్కరైతే ఇష్టపడతారు ఇటువంటి జంగల్, ఇటువంటి చెట్లు, పచ్చని చెట్లు చూడడానికి అయితే చాలా అంటే చాలా ఇష్టపడతారు. అండ్ వాటర్ ఈ ఈ కాలువ కోసం వచ్చాము మేము. ఈ కాలువ వాటర్ కోసము మధ్యలో ఏమైనా చెట్లు ఉంటే తీసుకోవడానికి వస్తా వచ్చాము.
ఏమైంది కొట్టుకుంటే కొట్టుకోరాదు నీ నేను అడ్డంటాను. తీద్దాము.
<laughs>
ఇస్తేనే బాగుండి ఇది పొడుగన్నట్టు అవుతుంది.
ఉండనే సపోర్ట్ ఉంటుంది. ఏది గీదా ఉండరాదు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఇప్పుడైతే నేను పని చేస్తాను. నెక్స్ట్ మంచి మంచి వీడియోలు అయితే పెడతాను ఖచ్చితంగా. స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.